ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి సభా అధ్యక్షుడిగా వహిస్తున్నటువంటి జైభీం రామంజీ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి సమయం లేకున్న సందర్భంలో తను తిరిగి కోర్టుకు వెళ్ళినటువంటి రిటైర్డ్ జడ్జి కృష్ణప్ప గారికి, అదేవిధంగా ఆల్ ఇండియా బహుజన సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీరాములు గారికి, సీనియర్ దళిత నాయకులు బికే ఆనంద్ గారికి, అదేవిధంగా ఆల్ ఇండియా బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు జింకా ప్రదీప్ గారికి, అదేవిధంగా నరేష్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, మరీ ముఖ్యంగా ఈ యొక్క సమావేశం జరగడానికి ముఖ్య కారకులైనటువంటి గట్టు రామాంజనేయులు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈనాటి ఈ యొక్క కార్యక్రమం ప్రధానంగా పెట్టడానికి, ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం రాష్ట్ర వ్యాప్తంగా, మరి ముఖ్యంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాలపైన అనేక రకాలుగా కూడా ఇబ్బందులు పెడుతూ, కేసులు, అక్రమ కేసులు కడుతూ రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్న ఉద్దేశంతో మనమంతా కూడా ఒక తాటిపైకి రావాలి, మనమంతా కూడా ఒక నినాదం తీసుకోవాలి. ఎవరికైనా అన్యాయం జరిగితే ఆ తప్పనిసరిగా అన్యాయాన్ని ఎదిరించి ఖండించాల్సిన బాధ్యత మనమంతా కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేసిన జైభీం రామోజీకి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈనాడు మరి ముఖ్యంగా గట్టు రామంజీ గురించి ఒక 2-3 నిమిషాలు మాట్లాడదాం. గట్టు రామంజీ గారు పేదలు ఈరోజు అనంతపురం నగరంలో చూస్తే ఒకటో రోడ్డు లేదా రెండో రోడ్డు పోతే ఫస్ట్ అడిగేది ఏంటంటే మీ కులం ఏంది, మీ కులం అడిగి కూడా ఈరోజు ఇల్లు బాడికి ఇచ్చే సందర్భాలు చూస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా కూలీనాలు చేసుకొని రోజువారీగా జీవనం సాగించుకుంటూ రకరకాలుగా ఇబ్బంది పడతా ఉంటే పేదలు కనీసం ఉండడానికి ఒక 1.5 2 సెంట్లు స్థలాన్ని కేటాయిస్తే ఆ కుటుంబం ఎంతో కొంత భారం తగ్గి బాడిగలు కట్టుకోకుండా ఆ కుటుంబం ఎంతో కొంత నిలబడే ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో ఒక మంచి ఆలోచనతో అటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి, మరీ ముఖ్యంగా ఏవైతే ప్రభుత్వ భూములు ఉండి ఉపయోగం లేకుండా ఉన్న భూముల్లో ఆ యొక్క నిర్మాణాన్ని చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఏర్పాటు చేస్తే తన పైన కొంతమంది భూ కబ్జా కోర్లు, దగాకోర్లు, ఈ వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నటువంటి అనేక మంది వ్యక్తులు ఈరోజు కుట్రపూరితంగా వ్యవహరిస్తూ కుట్రలు పన్నుతూ కేసులు కట్టించే సందర్భం. పెద్దలు చెప్పినట్లు నిజంగా ఒక రౌడీ షీట్ ఓపెన్ చేయాలనుకుంటే ఎక్కడైనా కూడా దౌర్జన్యానికి పాల్పడుతూ పేదల ఏదైతే కష్టాన్ని దోసుకుంటూ పేదలకు ఇబ్బంది కలిగిస్తే అటువంటి కార్యాచరణ కానీ, అటువంటి ఆలోచన కానీ, అటువంటి కేసులు పెట్టాలి తప్ప అవి పెట్టకుండా ఎటువంటి ఎవరైతే పెత్తందారు వ్యవస్థ ఇస్తే ముడుపులు అందుకొని ఆ ముడుపు ద్వారాగా కేసులు కట్టుకుంటూ పోతే చట్టాలు చూస్తూ ఊరుకుండే పరిస్థితి లేదు. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించారు. ఆ హక్కుల్లో భాగంగా అక్రమ కేసులు పెడితే కూడా ఏ విధంగా ఎదుర్కోవాలో కూడా అదే చట్టమే మనకు చెప్తా ఉంది. అదే చట్టంతోనే మనం ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఆ చట్టంలో మనకి అన్ని విధాలుగా హక్కులు ఉన్నప్పుడు ఇటువంటి అక్రమ కేసులు ఎవరు భయపడతారు? మరీ ముఖ్యంగా ఈ పోలీస్ యంత్రాంగం ఎలా పనిచేస్తా ఉందని చెప్పడానికి ఒక 2-3 ముక్కలు కూడా అవి కూడా తెలియజేస్తాం. ఒక విషయానికి వస్తే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పార్లపల్లి లింగాల మండలం పార్లపల్లికి సమీపంలో ఉన్నటువంటి ఒక కొరవలపల్లి గ్రామానికి సంబంధించి ఒక మహిళ, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళ గొర్రెల కాడికి అవి మేపడానికి వెళ్ళినప్పుడు కొంతమంది అత్యాయత్నం చేస్తే వారి కుటుంబాన్ని పరామర్శకి ఇప్పుడు సాక్షాత్తు రాష్ట్ర హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత గారు అప్పట్లో ఒక ప్రతిపక్ష నేతగా ఉండి మహిళా నాయకుడిగా ఉన్న సందర్భంలో అక్కడికి వెళితే పోలీసులు ఏం చేశారయ్యా అంటే తనపైనే ఎస్సీ కట్టారు. మరి ఇంకా చట్టాలు ఏ విధంగా పనిచేస్తున్నాయో మనం ఒకసారి ఆలోచించాలి. మరి రీసెంట్ గా కోరపల్లి పాలపల్లి అంటే ఐడియా ఉందో లేదో కొంతమంది తెలియకపోవచ్చు. నేను మా అంటే కొంతమందికి ఏదో అక్కడికే తెలిసి తెలుసు పోలీసులు కానీ వాళ్ళకి వీళ్ళకి. ఎవరైతే రఘునాథ్ రెడ్డి అనే ఒక ఎవరైతే అప్పుడు వైసీపీ పార్టీ యాక్టివ్గా ఉన్నటువంటి రఘునాథ్ రెడ్డి అంటే పల్లె రఘునాథ్ రెడ్డి గారు, మనం మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. రఘునాథ్ రెడ్డి అని చెప్పేసి ఏదైతే గార్లదిన్నె ప్రాంతంలో ఉన్నటువంటి ఆయన ప్రభుదాస్ అనే ఒక వ్యక్తి ఏదైతే మన ఇస్కాన్ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి భూమిలో ఆయన కొన్ని ఇళ్ల నిర్మాణం కోసం కొంతమంది పేదలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేశాడు. అయితే వాళ్ళ మధ్య ఏం జరిగిందో నాకైతే ఐడియా లేదు. మధ్యలో ఏదో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు, రకరకాలుగా కేసులో కూడా వెళ్ళారు. అయితే ఆ కేసుకు సంబంధించి A3గా Dasaganipalli kullayappa పెడతారు. ఆ రఘునాథ్ రెడ్డి ఎవరో నాకు తెలియదు, ఈ ప్రభుదాస్ అనే వ్యక్తి ఏం చేశాడో నాకు తెలియదు, మరి కేసు ఎలా పడింది అని చెప్పేసి ఒక 6 నెలల తర్వాత ఉగ్రశంకర్ పోలీస్ స్టేషన్ నుంచి నాకు ఫోన్ చేశారు, అలా మీ పైన కేసు ఉంది, సో ఆ కేసుకు సంబంధించి మీరు 41 నోటీస్ తీసుకోవాలన్నారు. ఏం కేసు అయ్యా అంటే, రంగారెడ్డి నువ్వు బెదిరించావంట, రంగారెడ్డిని మీరు కొట్టడానికి వెళ్ళావంట, సో దానిపైన మీ A3 పెట్టారు అని. అవునా, నా పేరేమి అన్నా అంటే నీ పేరు Dasaganipalli kullayappa అని. మా నాన్న పేరు చెప్పు అన్నా. మా నాన్న పేరు అంటే చెప్పదు. పోనీ నా అడ్రస్ చెప్పంటే అడ్రస్ తెలియదు. పోనీ నా ఫోన్ నెంబర్ నీ దగ్గర ఉందా, లేకపోతే అక్కడ రాసి ఇచ్చారా, ఎవరు ఇచ్చారంటే ఎవరు అడిగి తీసుకో, అంటే ఏమీ తెలియదు. అంటే Dasaganipalli kullayappa పేరుంటే కేసు కట్టారు. అంటే ఎవరు నోటు వేస్తారు రాస్తే ఎఫ్ఐఆర్ చేస్తారు. ఎఫ్ఐఆర్ చేసే ముందు కనీసం స్టేషన్ పిలిచారు, విచారణ చేయరు. అంటే ఈ విధంగా పోలీస్ యంత్రాంగం కొంతమంది మాత్రం ఈ విధంగా కేసులు, అక్రమ కేసులు కడుతూ ఇబ్బందులు. అయితే ఆ మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నంత వరకు, ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం ఉన్నంత వరకు మనం ఎవ్వరు ఏమీ చేయలేదని సంగతి మర్చిపోద్దని చెప్పి వారిని కూడా హెచ్చరిస్తా ఉన్నా. ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు, కానీ ఇలాంటి స్టేట్ వైజ్ చూస్తే దాదాపు 4000 పైచిలుకు కేసులు దాదాపు గత ప్రభుత్వ హయాంలో పెడితే దళితులు ఒక్క కేసు తీసుకోరు. అయ్యా మాకు అన్యాయం జరిగింది, మమ్మల్ని మాదిగలు అన్నాడు, లేదా మాలన్నాడు, లేకపోతే ఎరుకలు అన్నాడు అని చెప్పేసి మనం ఏదైతే స్టేషన్ చుట్టూ తిరిగితే ఎవరు పట్టించుకోరు. ఏముందో ఎవిడెన్స్ అంటారు. చివరికి చూస్తే ఒక డిఎస్పీ అరెస్ట్ చేస్తారు, అక్కడ చూస్తే పోలీసులు రాసి పడేస్తారు. ఇలాంటి వ్యవస్థలో మనం ఉన్నప్పుడు, తిరుగుబాటు ఉద్యమాన్ని తీసుకురానప్పుడు, తిరుగుబాటు తత్వం లేనప్పుడు, ఉద్యమ స్ఫూర్తి లేనప్పుడు, మనం ఉద్యమాల ద్వారా ముందుకు వెళ్ళలేనప్పుడు, ప్రశ్నించే సత్వాన్ని కోల్పోయినప్పుడు మనం వచ్చే తరాలతో సహా బానిసలుగా బతికే అవకాశం ఎంత ఉంది, వస్తుందని చెప్పి భావిస్తా ఉన్నాం. మన గట్టు రామాంజనేయులు గారి కోసం ఒక్కరే కాదు, ఆయన ఒక్కరే కాదు, ఒక వ్యక్తి కోసం మనం పనిచేయాల్సిన అవసరం లేదు. వ్యవస్థ కోసం పనిచేద్దాం, వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొద్దాం, వ్యవస్థ కోసం కొట్లాడదాం, భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కుల కోసం కొట్లాడదాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ఎవరి తొత్తులకో ఎవరి మెప్పు కోసమో మనం పనిచేయాల్సిన అవసరం లేదు. కేవలం మన హక్కులు, మన ఏవైతే రావాల్సిన నిధులు, నియామకాల కోసం కొట్లాడదామని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఓమేశ్వర గారు చాలా సందర్భాలు చెప్తా ఉంటారు, పాపం ఆయన గురించి చూసే ప్రతి ఒక్క ఇంత బాధ వేస్తూ ఉంటది. ఒకప్పుడు భయంకరంగా యాక్టివ్గా స్పీడ్గా నడుచుకుంటూ వెళ్ళేవారు, కానీ కొంత ఆరోగ్యరీత్యా తను నడవలేకపోయినప్పుడు కూడా కులాయప్ప మనం ఒక ఫ్రంట్ ఏర్పాటు చేయాలి, మనం ఈ వర్గాల కోసం పనిచేయాలి, ఈ వర్గాలను మనం పైకి తీసుకురావాలి, ఈ వర్గాలను మెప్పు పొందించాలి, ఈ వర్గానికి రాజ్యాధికారం కట్టబెట్టాలని చెప్పేసి అహర్నిశలు ఆయన కష్టపడుతున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. నడచలేని స్థితిలో కూడా ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి ఆలోచన తీరు, నడవలేని స్థితిలో కూడా మరి ఇంత గొప్ప ఆలోచిస్తున్నటువంటి ఓబేష్ గారు. మన ఆనందాన్ని గారి గురించి మాట్లాడదాం. కొన్ని ఏళ్ళ నుంచి ఎప్పుడు మేము 10th class నుంచి కూడా అయిపోయింది, ఉంటానే ఉంటారే ఉంటారు. ఈ రోజు కూడా ఒక కార్పొరేటర్ కాలేడు, ఒక సర్పంచ్ కాలేడు. కారణం ఏమయ్యా అంటే కేవలం భారత రాజ్యాంగం లేదంటే అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితోనే మాట్లాడతారు, నిఖచ్చిగా మాట్లాడతారు, ఏదుంటే మాట్లాడతారు. అది జనానికి నచ్చదు, జనానికి నచ్చదు. జనానికి నచ్చే విధంగా అంటే ఎవరి దగ్గర వాళ్ళు మాట్లాడగలిగితే వాళ్ళు నచ్చే పరిస్థితి ఉన్నది. ఆయన కేసులు కొట్లాడతారు కదా, చట్టం తెలుసు కదా, ఆయన చట్టసభలో వినారనుకో వీళ్ళందరినీ ఎక్కడ ఎవరిని ఆడబెట్టాలో అలా పెట్టేసి అధికారాన్ని చేతికి తీసుకొని అధికారాన్ని ఏ విధంగా పరుగులు పెట్టించారో అది చేయగలుగుతారు. సో ఆయనకి అధికారం ఇవ్వరు. పాపం ఒకనొక సందర్భంలో ఇండిపెండెంట్ కూడా పోటీ చేసే ట్రై చేశారు, ఎవరు సహకరించారు? డబ్బులు లేకుండా నడవదు. సో ఇవన్నిటికీ స్వస్తి చెప్పాలంటే, వీటన్నిటికీ పక్కన పెట్టాలనుకుంటే ఇలాంటి వారి ఆలోచన తీరుతో మనలాంటి వాళ్ళు ఆయన ఇచ్చిన స్ఫూర్తితో, ఆయన ఇచ్చిన హక్కులతో మనం ముందుకెళ్దాం, కొట్లాడదాం, మాట్లాడదాం, మన హక్కుల కోసం ఎందాకైనా ముందుకెళ్దామని చెప్పేసి మీ అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఉండొచ్చు, నాకంటే చిన్నవాళ్ళు ఉండొచ్చు. అయితే ఎవరిచ్చినా మంచి ఆలోచన తీరు ఎవరిచ్చినా ఎవరు ముందుకు నడుపుతామన్నా తప్పకుండా ఎస్సీ జనసంఘం ముందుంటుందని చెప్పి ఇదే సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. గట్టు రామాంజనేయ గారి గురించి ఒకే ఒక మాట చెప్తా ఉన్నా, పోలీసు రంగానికి ఒకే మాట సూటిగా చెప్తా ఉన్నా. అయ్యా, ఒకప్పుడు ఎప్పుడో మా తాతగారు మా తండ్రి గారికి చదువు లేక అప్పుడేదో వెనుకబడి ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరూ దాదాపు 5th class నుంచే అంబేద్కర్ అంటే రోజు గ్రామ గ్రామాన చూస్తూ ఉన్నారు. గ్రామ గ్రామాన ఒకప్పుడు అంబేద్కర్ అంటే మేము స్కూల్లో ఉన్నప్పుడు జాతీయం చేస్తారని తెలిసేది. కాకపోతే చిన్న పిల్లలు సైతం కూడా రోజు గ్రామ గ్రామాన ఏప్రిల్ 14 వస్తుందంటే చిన్న పిల్లలు సైతం కూడా అంబేద్కర్ ఫోటో పట్టుకొని ఈ రోజు ఊరేగింపు కార్యక్రమం తీసుకొస్తున్నారంటే ఎంత చైతన్యవంతులు అవుతున్నారో ఒక్కసారి మనమంతా కూడా ఆలోచించుకోవాలి. మనం ఎలాగైతే వరకు నెట్టుకుంటూ వచ్చాం, భావితరాలు వాళ్ళు బానిసగా బతకూడదు అనుకుంటే, వాళ్ళని చైతన్యవంతం చేద్దామనుకుంటే ఈ రాష్ట్రంలో దాదాపు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలు అనుకుంటే దగ్గర దగ్గర 80% మనం ఉన్నాం. ఏమైనా చేయగలుగుతాం. రాజ్యాంగం కోసం కాదు, రాజ్య అధికారం కోసం మనమంతా కూడా పాటుపడదామని చెప్పేసి మీ అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదేమైనా సరే గట్టు రామాంజనేయులు గారి నుంచి ఏదైతే కేసు కట్టారో ఇంకొకసారి మన చందునో లేకపోతే ఆనందంలో లేకపోతే శ్రీరామంలో మా ప్రదీప్ ఎవరి మీద కేసు కట్టాలంటే పోలీసులకి వణుకొచ్చే విధంగా చేద్దామని చెప్పి హెచ్చరిస్తూ జై భీమ్, జై హింద్. చాలా thank you.